రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ, నీతా దంపతుల చిన్న కుమారుడు అనంత్ అంబానీ, రాధికా మర్చంట్ ప్రీ వెడ్డింగ్ వేడుకలు గుజరాత్లోని జామ్నగర్లో అంగరంగ వైభవంగా జరిగాయి. ఆ వేడుక ఏర్పాట్లు ప్రపంచ దేశాలనే ఆకర్షించాయి. ఎక్కడ చూసినా అంబానీల కుటుంబ సభ్యులు ధరించిన నగలు, ఫ్యాషన్ బ్రాండ్ డ్రెస్సులపైనే తెగ చర్చించుకుంటున్నారు. ముఖ్యంగా ఈ వేడుకలకు బాలీవుడ్ అగ్రతారలు, ప్రముఖ పాప్ సింగర్లు తరలివచ్చి మరీ ఆడి పాడి సందడి చేశారు. దేశ విదేశాలకు చెందిన అతిరథ మహారథులంతా ఈ వేడుకకు పెద్ద ఎత్తున హాజరవటమే కాక భారతీయ సంస్కృతిని ఆకళింపు చేసుకునేలా వస్త్రధారణతో అలరించారు. అయితే ఈ వేడుకలో నీతా అంబానీ పెద్ద కోడలు శ్లోకా మెహతా, కూతురు ఈషా అంబానీ ధరించిన లగ్జరియస్ నగలు, చీరల గురించి కథలు కథలుగా విన్నాం. అవన్నీ ఒకెత్తైతే నీతా అంబానీకి కాబోయే కోడలు రాధికా మర్చెంట్ ధరించిన డ్రెస్సులు మరింత చర్చనీయాంశంగా మారాయి. కాబోయే పెళ్లి కూతురు, అందులోనూ ముఖేష్ అంబానీ రేంజ్కి తగ్గట్లు ఆమె డ్రెస్సులు, నగలు చాలా గ్రాండ్గా ఉంటాయి. కానీ ఇలా ప్రీ వెడ్డింగ్ వేడుకల కోసమే రాధిక మరీ ఈ రేంజ్లో డ్రెస్సులు డిజైన్ చేయించుకోవటమే నెట్టింట చర్చనీయాంశమైంది. ఈ ప్రీ వెడ్డింగ్ వేడుకల్లో చివరి రోజున రాధిక ధరించిన లెహంగాని ఏకంగా బంగారపు దారాలతో రూపొందించారట. అలాగే డ్రెస్పై ధరించే దుప్పటాను తయారు చేయించేందుకు ఏకంగా ఆరు నెలల సమయం పట్టిందట. దీన్ని ప్రముఖ డిజైనర్ మనీష్ మల్హోత్రా రూపొందించారట. దీనిపై నెటిజన్లు అంబానీ కోడలంటే ఆమాత్రం ఉంటుందిమరి అంటున్నారు.